హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు రెసిపీ అండి రిబ్బన్ పకోడీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా బియ్య పిండి తీసుకోవాలండి. అందులోనే మనం ఒక అరగిద్దంత శనగపిండి తీసుకోవాలండి. అందులోనే కొంచెం మీగడ వేసుకోవాలి. మీగడ వేసుకొని కొంచెం మనం పచ్చికారానికి ప్రిపేర్ చేసుకోవాలండి. మనం పచ్చిమిర్చి కారంలో కొంచెం అల్లం ముక్క, ప పచ్చిమిర్చి, సాల్ట్ వేసి పచ్చికారం మిక్సీ పట్టుకొని మనం ఇలా పిండిలో వేసుకోవాలండి. నెక్స్ట్ కొంచెం జీలకర్ర వేసుకొని మనం పిండిని బాగా కలుపుకోవాలండి. ఇలా మనకు వీడియోలో చూపిస్తున్నట్లు పిండిని ముందుగా బాగా కలుపుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకుంటే మనకి చెక్క పకోడీ బాగా క్రిస్పీగా వస్తాయండి. నెక్స్ట్ మనం ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ పోసుకొని ఇలా గట్టిగా పిండి ముద్దని తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ మనం బాండీ పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం చెక్క పకో రిబ్బన్ పకోడీని ఇలా మనం ఆయిల్లో వేసుకోవాలండి. ఇలా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా మనం రిబ్బన్ పకోడీ రెడీ చేసుకోవచ్చండి. చాలా టేస్ట్గా ఉంటాయి. ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ రిబ్బన్ పకోడీ ఎలా వచ్చిందో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye friends.